Hi friends, Krupa home అండి. నా పేరు భాను. నేను ఇంక ఈరోజు మనీ ప్లాంట్ని, ఇది చాలా ఇదిగా పెరిగిపోయింది, చాలా కింద వరకునే. దీన్ని తీసేసి ఇప్పుడు నేను మళ్ళీ చూసారా ఎంత పొడుగు పెరిగిపోయిందో. ఇలాగా ఇదంతా తీసేసి నేను చక్కగా మళ్ళీ వేరే కుండీలోకి మారుద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత ఎలా పెరిగిపోయిందో. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, వట్టికాయలది ఒకటి, మామూలుది ఒకటి ఉంది. దీన్ని అంతా తీసేసి సపరేట్ సపరేట్ చేసి నేను రెండు కుండీల్లో పెడదాం అనుకుంటున్నాను. ఈ ఏర్ల వరకు తీసేస్తాను. ఇవన్నీ మళ్ళీ హ్యాంగింగ్ పాట్లో పెడతానండి. చూసా కదా, ఇప్పుడు మనం దీన్ని తీసేసి వేరే కుండీలో పెడదాం. ఆ కత్తిరీలు అయ్యి ఇదంతా కత్తిరించేస్తాను నేను ఇప్పుడు. చూడు ఎంత పెద్ద పెద్దగా పెరిగిపోయినాయి ఇవన్నీ చిరాగ్గాని, అందుకే తీసేస్తున్నాను. చక్కగా మనం 2-3 ప్లాంట్లు పెట్టుకోవచ్చు వేరేగానే. కొన్ని వాటర్లో పెంచుకోవచ్చు. ఏంటంటే లేవు, ఎక్కడుందంటే ఏది? ఏ తీయకది, గ్లాసు పోతుందిరా, తీయకు. దీక్షిత్ నువ్వు ఇలా వచ్చి కూర్చోరే, అలా తిరిగి రైట్ కూర్చో. ఇది బాగానే ఉంది. ఇక్కడ కూర్చో, అలా కూర్చో. సాయి, ఏం తిన్నావురా ఈరోజు మీ ఇంట్లోని?
చికెన్ తిన్నా.
చికెన్ తిన్నావా?
మాది కూడా చికెనే. మాది కూడా.
మీది కూడా చికెనేనా? ఓకే. ఇట్రా, ఇక్కడ కూర్చో, కనబడతా వీడియోలో.
నేను చికెన్ తిన్నా.
మీ అక్క ఏం చేస్తుంది?
అన్నం తిని, ఉప్మా తిని, చికెన్ తిని ఆడుకుంది.
బాబాయ్ అన్నం తిని ఉప్మా తిని ఎక్కడికి వెళ్ళింది?
ఆడుకుంది.
ఆడుకోనాకి వెళ్ళిందా? Okay okay. అరే దీక్షనేట్రా?
అన్నేనా? మన్నేనా?
మీ అన్నయ్యే. చెప్పండి.
వాళ్ళ అన్నయ్య.
నాకు తెలియదు.
నీకు తెలీదా? ఓకే, అయితే
మా అమ్మకి తెలుసు.
మీ అమ్మకు తెలుసా? నీకు తెలీదు, మీ అమ్మకు తెలుసు.
మహా బయటకెళ్ళాడు.
బాబాయ్ ఏ ఉద్యోగం చేయడానికి రా?
కూడా
ఆడుకోవడానిక? మీరిద్దరు ఇక్కడే ఉన్నారు, ఎవరితో ఆడుతున్నాడు వాడు?
మేమిద్దరం ఆడుకుంటున్నాం.
మీరిద్దరునా? ఏ మీరిద్దరు
నాకు తెలుసు, వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య బయటకు వెళ్ళారు.
వాళ్ళ అన్నయ్య బయటికి వెళ్ళాడు, మీరిద్దరు ఆడుకుంటున్నారు. ఏం ఆట ఆడుతున్నారా మీ ఇద్దరునే? దాగుడు మూతలా? ఇంకో అక్కడ డబ్బా ఖాళీగా ఉంది కదా నన్ను చిన్నోడు, కిందనే పెద్ద దాంట్లోని పేడ ఉంది, అదే ఆ కింద సంచిలో పేడ ఉంది కదా, ఆవు పేడ, అది తీసుకురా, దీనికి వేద్దాం వెళ్ళి.
ఇదా? ఇదిగో. తాడు తీసుకోరా?
పేడ తీసుకు దాంట్లో వేసి తీసుకురా.
ఇంట్లో వేయాలా?
ఆ సంచిలో ఉంది కదా అక్కడ, ఆ సంచిలో అది తీసుకురా.
రేయ్ రారా.
ఎక్కడికి రా? చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అయ్యిందో ఇది. దీన్ని ఒక కట్ట పెట్టి చక్కగా కట్టేసామనుకో మంచిగా నీట్గా ఉంటుంది. ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా. దీనికి కొంచెం మనం ఆవుగత్త ఇచ్చేసామనుకోండి బాగా బాగుంటుంది, ఇంకా చాలా బాగుంది. చూసారు కదా.
వాళ్ళు డ్యూటీకి వెళ్ళారంట.
ఏ డ్యూటీకి వెళ్తారు? ఎవరు వెళ్తున్నారు డ్యూటీకి?
కాదు, వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళారు, వాళ్ళ డాడీ.
వాళ్ళ అన్నయ్యని తీసుకెళ్తున్నాడు ఎక్కడికి. చూసారా ఎంత బాగుందో ఇప్పుడు, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది. చీడ చీడ ఆకులు, కొన్ని గొంగళ పురుగులు తినేసేయండి మొన్నటి వరకు, అవన్నీ తీసేసాను. గొంగళ పురుగులు ఉన్నాయేమో ఇందులో చూద్దాం. లేదు. చూసారు కదా, ఇలా పెట్టుకుంటే మనం చక్కగా కిందకి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వీటిని అన్నిటిని మనం చూసారా ఎంత పొడుగున్నాయి, ఎంత పొడుగు ఎదిగిపోయినాయి అసలు. మనీ ప్లాంట్ తీసేసాను, చిరాగ్గా ఉందనేసి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెచ్చావా? ఏది తెస్తే ఇందులో వేసేస్తాను, ఆవుగత్తాం. కొంచెమే తెచ్చావు.
చూసారా, ఆవగత్త వేసాక మనకి చాలా బాగా వస్తుంది అన్నమాట. దీన్ని హ్యాంగింగ్ ప్లాట్లో కూడా పెట్టుకోవచ్చు మనం ఇప్పుడు దీన్ని. ఇంతకుముందు ఇది హ్యాంగింగ్ పాట్లోనే ఉండేది. ఎవరున్నారు? ఎవరితోనే మాట్లాడతలేదు, నేను వీడియోలో మాట్లాడుకుంటున్నాను, ఎవరితో మాట్లాడతాను. ఇది కొంచెం దీనిపైన వాటర్ వేసి చక్కగా ప్లాంట్ని కడిగేసి మంచిగా పెట్టుకుంటే నీట్గా బాగా వస్తుంది. ఇప్పుడు ఎందులోనే పెడతలేదు, అందులోనే ఉంచాను. ఇంకా కొంచెం పేడ వేసాను అంతే. ఇంక ఇలా వచ్చినాయి అన్నీ మళ్ళీ తీసేసాను. ఏం కొన్నాడు మీ డాడీ? అలాగే మన మనీ ప్లాంట్ నుంచి తీసేసిన కొమ్మలన్నింటినీ పడేయకుండా మళ్ళీ అలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒక తాడుతో కానీ కట్టేసుకుని మనం వాటర్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవి కూడా మనకి గుజ్జుగా చక్కగా మొక్కలు వస్తాయి అన్నమాట. ఒక 10-15 రోజులకి మీకు చూసారా బంచిలా ఎలా పెట్టానో అలా పెట్టుకుని మనం వాటర్లో పెట్టుకుంటే ఒక వారం రోజులకి మనకు రూట్స్ వస్తాయి. రూట్స్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ వేరే ప్లాట్లో హ్యాంగింగ్ ప్లాట్లో పెట్టుకుంటే గుజ్జుగా మనం పొడవుగా ఎదగనివ్వకుండా చక్కగా ఉంటాయన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటాయి. అవి ముక్కలు ముక్కలు కట్ చేసుకుని నేను వర్టికల్ మనీ ప్లాంట్ ఒక దాంట్లోని, గ్రీన్ కలర్ ఒక దాంట్లో పెట్టాను. ఇంకో ప్లాంట్ కూడా ఉంది, ఆ ప్లాంట్ మళ్ళీ క్లీన్ చేస్తాను. అదేంటంటే పోతస్ అన్నట్టు ఎల్లో అండ్ గ్రీను. ఇది only green colour and white and అది వర్టికల్. నా దగ్గర 4-5 రకాలు ఉన్నాయి మనీ ప్లాంట్స్లో. గోల్డెన్ పోతస్ కూడా ఉంది. గోల్డెన్ పోతస్ కూడా చూపిస్తాను మీకు. ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాను. చాలా ఉన్నాయండి నా దగ్గర. టటిల్ వైన్ అయితే 3-4 రకాలు ఉన్నాయి. అవి కూడా చాలా ఉన్నాయి. చాలా ఇంకా వేరే నెక్స్ట్ వీడియోలో చూడండి. మొత్తం అదంతా గార్డెన్ అంతా క్లీన్ చేస్తాను ఈరోజు. చాలా పడేసాను అనమాట. చిన్న కొమ్మ ఉంటే కూడా మనకి గోల్డెన్ కుండీల్లో పెంచుకోవచ్చు. అన్నీ పడేసాను చాలా వరకు తీసేసి. అవన్నీ వీడియో తీయలేదండి, ఇంకా తీయలేక. వీడియో తీస్తూ కూర్చుంటుంటే మనకు పని అవ్వట్లేదు. నాకేమో రోజు షాప్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఈరోజు ఆదివారం పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంక ఇదే పని చేసుకుంటూ కూర్చుని ఉన్నాను, అందుకని అవ్వలేదు. ఇంకా 3-4 బంచులు కట్టాను. అలాగా బంతుల్లాగా చక్కగా వాటర్లో పెడుతున్నాను. ఎవరికైనా కావాలంటే కూడా మా దగ్గరలో ఉన్న వాళ్ళకి మనీ ప్లాంట్లో 4 రకాలు ఉన్నాయి, టర్టిల్ వైన్ ఉన్నాయి 4 రకాలు ఇస్తానండి ఎవరికైనా. ఎవరైనా కూడా మొక్కలు పెంచుకోవడమే కాదండి, మొక్కలతో మనకి చాలా అనుబంధం ఉంది కాబట్టి మొక్కలు మనం అడుగుతున్నాయండి. నీళ్ళని కొంచెం అంత జాగ్రత్త ఇస్తే కూడా మాకు చాలా బాగా పెరుగుతున్నాయి. ఒక్క చిన్న కొమ్మ పెడితే చాలండి, బాగా వచ్చేస్తున్నాయండి. అలా పెంచుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి.